అందరికీ నమస్కారం ముఖ్యంగా మాత్రం నమస్కారం ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు రాజన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గుర్తులాగా గతంలో ఆయన చేసినటువంటి సేవలు ఆయన చూపించినటువంటి ఆదరణ ఆయన వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం కూడా మంచి జరిగింది అనే ఆశయాలతో ఈరోజు వరకు కూడా ప్రతి కుటుంబం రాజన్న గురించి రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఇప్పటికీ కూడా చూస్తున్నాం ఆయన మరణాంతరం కూడా ఈ కూడా ఆయనతో ఆయన మీద అభిమానంతో కావచ్చు ఆయన వల్ల జరిగినటువంటి మంచితో కావచ్చు

पेर पेर न धन्यवादेस